మన భారతదేశంలో పుష్యమాసంలో పౌర్ణమి తిథిని పురస్కరించుకుని సోమవారం రోజున అనగా జనవరి నెల 13వ తేదీ 2025 సంవత్సరము రోజున తొలి పుణ్య స్నానాలతో ఈ మహాక్రతువుకు అక్కడి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దేశ విదేశాల నుండి కోట్లాది మంది భక్తులు హాజరై పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న ఈ మహా కుంభమేళాకు అవసరమైన అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ మహా కుంభమేళా 45 రోజుల పాటు సాగుతుంది. ఫిబ్రవరి 26, 2025 వరకు జరుపబడి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ముగుస్తుంది. ఈ మహా కుంభమేళా 144 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ఈ మహాజన సమ్మేళనం మన దేశంలోని భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతున్నది. ప్రపంచంలోనే అతి పెద్ద కుంభమేళా కావడంతో దీనికి మహా కుంభమేళా అని పేరు వచ్చింది. ప్రయాగ్రాజ్లో జరిగే ఈ అపూర్వమైన, అనిర్వచనీయమైన, వర్ణనాతీతమైన, అనంతమైన ఆధ్యాత్మిక